కార్పొరేటర్ల అరెస్టు ప్రజాస్వామ్య విరుద్ధమన్నారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. రాంగోపాల్పేట పీఎస్లో గులాబీ పార్టీకి చెందిన కార్పొరేటర్లను పరామర్శించిన ఆయన కారు పార్టీ సభ్యులు లేకుండా బడ్జెట్ను ఆమోదించడం దుర్మార్గమని అన్నారు. హైదరాబాద్ను బీఆర్ఎస్ విశ్వనగరంగా మార్చితే కాంగ్రెస్ అధికారంలో మాత్రం అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా మారిందని విమర్శించారు తలసాని.
సంవత్సర కాలంలో ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే, ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరిగిన దాఖలాలు లేవు, డబ్బులు ఇచ్చిన దాఖలాలు లేవు. రెండోది, మీరు లాస్ట్ బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు గత సంవత్సరం ప్రవేశపెట్టిన బడ్జెట్ వివరాలు ఇవ్వాలని మా వాళ్ళు డిమాండ్ చేశారు. అసలు లాస్ట్ టైం పెట్టిన బడ్జెట్ ఇప్పటి వరకు అలాట్మెంట్ జరగలేదు, ఆ వర్కే జరగలేదు, ఫస్ట్ ఆ వివరాలు ఇవ్వాలని చెప్పి మా వాళ్ళు డిమాండ్ చేస్తే బలవంతంగా వాళ్ళకేందంటే మీ నిన్న మొన్న స్టేట్మెంట్సే, అక్కడ ఎవరు గొడవ చేసినా ప్రజాస్వామ్యంలో అధికార పక్షంకి ఎంత రైట్ ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే రైట్ ఉంటుంది. ఆ విషయాన్ని మర్చిపోయి దౌర్జన్యపూరితంగా ఏదో మా దగ్గర పవర్ ఉన్నది కాబట్టి మా ఇష్టం ఉన్నట్టు చేసుకుంటాం అనే విధంగా మహిళలని కూడా లెక్క చేయకుండా తోటి మహిళలు, మరి గతంలో కూడా మేము ఇదే కార్పొరేషన్ రన్ చేసినాం కదా, ఆ రోజు కూడా ప్రతిపక్షానికి సంబంధించిన కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళ దగ్గర సంఖ్యాపరంగా ఇద్దరు ముగ్గురు ఉన్నప్పటికీ బీజేపీ వాళ్ళు ఉన్నప్పటికీ అది ప్రజాస్వామ్య పద్ధతిలో.